హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే నేను మా కిడ్స్ ఫేవరెట్ రెసిపీస్ అయితే కొన్ని మీతో షేర్ చేస్తున్నాను. ఈ రెసిపీస్ చేసుకోవడం చాలా ఈజీ కూడా. ఈ రెసిపీస్ చూపిస్తూ ఇప్పుడున్న ఫ్యామిలీస్లో చాలా వరకు బాండింగ్స్ అనేవి తగ్గిపోతున్నాయి. దానికి కారణాలు ఏంటంటే, ఒక రీజన్ ఏంటంటే విలువలు లేకపోవడం. ఇద్దరు కోడళ్ళు ఉండేటప్పుడు ఒక కోడళ్ళు దగ్గర జాబ్ చేయించి దాని దగ్గర ఉన్న డబ్బులంతా తీసుకుంటారు. ఇంకొక కోడలికి భర్త సపోర్ట్ ఉంటుంది. సో కోరింది కోరినట్టు కొనిచ్చి చూసుకునే వాళ్ళ జోలికి పోరు. ఇంకా రాచ మర్యాదలు చేస్తారనమాట. గ్రీన్ యాపిల్స్ కట్ చేసి తినిపించడం, బాదం పిస్తా మిల్క్ ట్రైల్ ట్రైల్ తెచ్చి తాపించడం అలా చేస్తుంటారు. హస్బెండ్ సపోర్ట్ ఉంటే ఎంత చెడ్డ అత్తమామలైనా సరే భార్యని బాగానే చూసుకుంటారు. ఎందుకంటే హస్బెండ్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళ జోలికి పోరనమాట. అదే హస్బెండ్ సపోర్ట్ లేదనుకోండి, ఈవెన్ అన్నీ పెట్టుకొని వచ్చినా, ఈవెన్ మన అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ హెల్ప్ చేస్తున్నా సరే, ఆ అమ్మాయి జాబ్ చేసి శాలరీస్ వాళ్ళకి ఇచ్చినా సరే ఆ విశ్వాసం అంటూ ఏమీ ఉండదు. వీళ్ళు సపరేట్గా ఏ సిటీలో ఉన్నా సరే వచ్చి అన్నెసెసరీ ప్రాబ్లమ్స్ అన్నీ క్రియేట్ చేసి ఒక 15 ఇయర్స్ పెళ్ళై ఒక 14-15 ఇయర్స్ అయినా సరే పెత్తానాలు చలాయించడానికి ట్రై చేస్తారనమాట. ఈవెన్ వాళ్ళు చెప్పింది వినకపోతే శాలరీస్ మొత్తం ఇచ్చిందన్న విశ్వాసము ఉండదు, 15 ఇయర్స్ ఫ్యామిలీ కోసం కష్టపడిందన్న ఏది ఉండదన్నమాట. వాళ్ళు చెప్పింది వినలేదని చెప్పేసి పుట్టింటికి పంపించేసి కొత్త ఇంట్లోకి వీళ్ళు వచ్చి కొడుకుకు వండి పెట్టుకొని వీళ్ళు ఉంటారంట. ఇలాగుంటాయన్నమాట ఫ్యామిలీలో ఎథిక్స్. ఎలా వస్తాయండి బాండింగ్స్? విలువలు అనేది ఉంటే కుటుంబాలు బాగుంటాయి, ఇంకా దేశం కూడా బాగుంటుందన్నమాట. ఇలా అని అందరూ చెడ్డ వాళ్ళే ఉండరు, మంచి వాళ్ళు కూడా ఉంటారు. కానీ ఇలాంటి వాళ్ళ వల్లే బాండింగ్స్ అనేవి లేకోకుండా పోతున్నాయి. Thank you for watching my video. Please subscribe.